హాయ్ ఫ్రెండ్స్, అందరికి మా నాగమ్మ అయితే ఏం చేస్తుందో చూద్దాం. ఎవరురా మా చెట్లలో దొంగలు పడ్డరు?
మేమే తోట.
ఏం చేస్తుర్రు? అవునా? అమ్మో తల్లి పిల్లగాడు ఇద్దరు. ఏయ్ ఏంది ఇట్లా వచ్చినావు, మా ఇంటికి వచ్చినావు?
ఇగో కందికాయలు అయితే తెంపుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇగో చూడండి, తెంపుకుంటూ తెంపుకుంటూ గీడైతే ఒక కానకాయ అయితే పడింది చూడండి, ఎంత బాగుంది అసలుకి.
వావ్ బాగుంది.
ఇగో
సొరకాయలు తినక చాలా రోజులు అవుతుంది. ఇంకా అదే ఇక నెక్స్ట్
నెక్స్ట్ కర్రీ అదే మాది.
నెక్స్ట్ కర్రీ అదే ఇక. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఆ పిల్లగాడు అయితే చూడండి ఎట్లా దొంగతనం చేస్తుండు మా అన్ని. ఒక్కసారికి ఈ పిల్లగాని చూడండి, అగో మొత్తం ఎలక పిల్ల లెక్క జొరుతుండు. అమ్మో దాచుకుంటుండు.
ఇగో నేనైతే ఇగో కంది గింజలు అయితే ఒలుస్తుంది ఫ్రెండ్స్ నా కొడుకు గురించి అయితే. ఇక ఏడుస్తుంటే మీకైతే తీసుకొచ్చిన.
తల్లి కొడుకు కోసం.